Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనియన్ ఎగ్ కర్రీ. మంచి టేస్ట్తో ఈజీగా ఇంట్లోనే చేసుకునే రెసిపీ. రోజు రొటీన్గా చేసుకునే కూర బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఇక ముందుగా మనం ఇలా ఉడకబెట్టుకున్న ఎగ్స్ తీసుకొని ఇట్లా ఒక ఎగ్గుకి 3 ఘాట్లలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా లోపల పోయి ఈ ఎగ్ మంచి టేస్ట్ వస్తుంది. అన్ని దానికి ఇట్లా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 2 టమోటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా బాగా మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. మూత తీసేసి ఒక అర్ధ స్పూను పసుపు పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారపొడి. ఈ కారం మనకు సరిపోయేటట్టు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అంత గరం మసాలా మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు బాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. మనకి సేరవ ఎక్కువ కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు మనకి చిక్కగా కావాలంటే తక్కువ వేసుకున్నా పర్లేదు, సరిపోతుంది. మనకి రైస్లోకి అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, చపాతీలోకి అయితే వాటర్ అయితే తక్కువ వేసుకోండి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూద్దాం, టెస్ట్ చేసి చూడండి. మీకు ఉప్పు సరిపోయింటే పర్లేదు, లేదంటే మీరు ఉప్పు వేసుకోండి. ఇలా బాగా సేర్వ అంతా మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఇవి తిప్పుకొని ఒక 2 నిమిషాల పాటు ఇవి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. తర్వాత ఈ ఎగ్ కర్రీ మీద స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర పైన జల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఇక మనకైతే ఈ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.